ఉండాలి. అలా ఎందుకు మామూలుగా ఒక మహానుభావుడు ఉన్నాడట, అందుకనే చాలా చెప్తారు కథ వేదాంతులు. ఒక మహానుభావుడు ఉంటే వాడు పాపం అన్ని పుణ్యకార్యాలు చేశాడు, అంత పుణ్యాత్ముడు వాడు. ఎప్పుడు ఎన్ని ఇంకా పరాకాష్ఠా స్థితిలో వాడు చెయ్యని పాపం అంటూ లేదు, చేశాడన్ని. ఇంకా చివరి ఘట్టం ఒకటి వచ్చింది. వచ్చినప్పుడు ఏం చెయ్యాలి? వీడికి కనీసము ఆ టెంకాయ నార అది చూపిస్తే నార అని రెండు అక్షరాలన్నా నారాయణలో రెండు అక్షరాలంటే కూడా వీడు తరిస్తాడు కదా అని అది చూపించారట చివరి ఘట్టంలో. చూపిస్తే ఎందుకురా పీసు తెచ్చావు అన్నాడంట వాడు ఆ పుణ్యాత్ముడు. అంటే అప్పటికి కూడా వాడికి నారాయణ శబ్దములో సగము కూడా పలకలేదు. అంటే పలకదు. నీవు జీవితానికి ఏ సంస్కారాన్ని అలవాటు చేస్తావో నీ శిఖర స్థితిలో నీవు వెళ్ళిపోయే దశలో అదే మనస్సు నీకు ఉంటుంది. అదే విధమైనటువంటి మరు జన్మ మళ్ళీ నీవు పొందుతావు. అందువల్ల అది అద్యైవతే ప్రాణప్రయాణ సమయే కఫవాత పిత్తై కంఠావరోధన విధౌ స్మరణం కుతస్తే అన్నాడు. అద్యైవ మే విశతు మానస రాజహంస. ఓ స్వామి భగవంతుడా, ఇప్పుడే నీ పద పంజరం, నీ పదభక్తి అనేటువంటి పంజరమును ఈ మనస్సు అనేటువంటి చిలుక ఇప్పుడే చేరని, భక్తి అనేది ఇప్పుడే అలవడని, దంతంబుల్ పడనప్పుడే, తనువునందారూఢి ఉన్నప్పుడే, కాంతాసంఘము రోయనప్పుడే, జరాక్రాంతంబు కానప్పుడే, వింతల్ మేన చరింపనప్పుడే, కురుల్ వెల్వెల్లగానప్పుడే, చింతన్ నిన్ను తలంపగా వలయుగా శ్రీకాళహస్తీశ్వర. ఓ భగవంతుడా, నువ్వు ఏ పేరన్నా పెట్టుకో, గణపతి అని పెట్టుకో, కాళహస్తీశ్వర అని పెట్టుకో, మహావిష్ణు అని పెట్టుకో, దేవతాభేదము ఏమీ లేదు, తత్వమంతా ఒక్కటే. అందువల్ల అటువంటి భగవానుణ్ణి కీర్తించాలి అంటే వీడు 1000 సంవత్సరముల పాటు గణేశాయ నమః గణేశాయ నమః అంటూ కూచున్నాడు. ఏకాగ్రమైన మనస్సుతో, కళ్ళ వెంట ధారలు రాలుతూ కారుతూ ఉన్నాయి. అయ్యో ఇంత పాపాత్ముడనే, ఇంత పాపము చేశానే ఓ గణాధిప, నన్ను ఎట్లా రక్షిస్తావు, నన్ను ఎలా కృప చూస్తావు, నన్ను ఏ విధంగా నీవు కటాక్షిస్తావు తండ్రి, ఇంత పాపాత్ముడనే అని వాడు మనోవ్యథతో ఆ ఆర్తిని మహాభక్తిగా మలచుకుని గణాధిపతిని సేవించాడు. ఇలా సేవించేప్పటికీ ఆ ఎదుట ఉన్నటువంటి ఆ మంత్రదండం ఏదైతే ఉన్నదో తపోదండము, అది నిజంగా చెక్క.
ఎండిపోయిన చెక్క అది చిగురించే వీలు లేదు. కానీ భక్తి మహిమ, భగవానుని మహిమ ఉంటే లోకములో సాధ్యము కానిదంటూ ఉండదు. మనకు పట్టుదల ఉండాలి, శ్రద్ధ ఉండాలి, భక్తి ఉండాలి, ఏ కార్యమైనా సాధ్యమే. అప్పుడు అది చిగురించటం మొదలుపెట్టింది, చిన్నగా మొలకెత్తింది. ఆ చిగుళ్ళు తొడుగుతూ ఉన్నది ఆ మంత్రదండము. ఇలా మంత్రదండము చిగుళ్ళు తొడుగుతూ ఉండగా ఎన్నో సంవత్సరాలు అయిపోయింది. ముద్గల మహర్షి ఒకసారి ఆ దారిన వెళుతూ ఉన్నాడు. వెళుతూ ఉండగా ఆయనకు గుర్తు వచ్చింది, ఓహోహో, ఇక్కడ ఈ గణేశ తీర్థ సన్నిధానములో ఒక పాపాత్ముడు కనబడ్డాడు కదా, వాడు మహానుభావుడుగా మారడానికి ఏదో మంత్రోపదేశం చేశాను కదా, ఆ గణాధిపతి అనుగ్రహము ఎంత ఫలించిందో, ఏ స్థితికి చేరుకున్నదో అని గుర్తు వచ్చింది ఆయనకు. మనస్సుకు వచ్చి ఒకసారి ఇటు అటు వెతికాడు. అక్కడ ఒక పెద్ద పుట్ట కనపడుతూ ఉన్నది. బహుశా వీడు యుగయుగాలుగా, ఎందుకంటే 1000 సంవత్సరాల పాటు, ఒకనాడు రెన్నాళ్ళు నెలపాటు కాదు, మనము గణపతి నవరాత్రాలు 9 రోజులు చెయ్యాలంటేనే కిందు మీద అయిపోతూ ఉంటాం. కలియుగము కదా, యుగ ప్రభావము. అందువల్ల దీర్ఘమైన తపస్సులకు, దీర్ఘమైన వ్రతాలకు తావు కాదు. ఎందుకంటే మనస్సు నిలువదు. ఒరే ఏకాగ్రంగా పూజ చేసి ఉపవసించి తర్వాత రాత్రికి భోజనము చెయ్యరా అంటేనే పగలంతా ఉపవాసం అనేప్పటికీ వీడికి నరాలు నాడులు పట్టుకుపోతాయి. అసలు కూర్చోలేడు, నిలవలేడు, పడుకోలేడు, ఇంక పూజ ఏం చేస్తాడు వీడు, ఏమీ చేయలేడు. అందువల్ల ఏదో ఒకటి మాబోటి వాళ్ళని అడిగితే కూడా ఏం చెబుతుంటామంటే, నాయన ఏదో కొంచెం తిను, మరీ కడుపు నిండా ఆహారము తింటే నిద్రొస్తుంది, పూజ చేయలేవు, ఏకాగ్రత చెడుతుంది. అందువల్ల ఏదో కొంచెం వాడు అడగడమే అడుగుతాడు, గురువుగారు ఏదో ఇలాంటి నెయ్యి తిరువాత అయితే తప్పులేదు కదా గురువుగారు అంటాడు. అంటే వాడికి తినాలని ఉన్నవాడు ఇంకా నూనె కాకుంటే నెయ్యి ఇంకా మంచిది కదా, తింటే మంచిది నాయన, అందువల్ల నెయ్యి అయితే దోషం లేదులే అని మేము కూడా చెప్తాం. ఎందుకంటే శాస్త్రానికి కొంచెం పక్కకు రావటమే. ఎందుకు అంటే మరి వాడు అసలు పూజ అంటూ చెయ్యాలి కదా, వాడు నీరసించిపోయి ఏ పూజ చెయ్యలేక దేనికెక్కినట్టు మానవుని జీవితము. అందువల్ల వాడు తింటే తిన్నాడు పెద్ద దోషం కాదు, కానీ వాడు పూజ చేయటం గొప్ప విషయం. నియమము కొంచెం నియమోల్లంఘనం ఉన్నా వాడు పూజ చేసినది గొప్ప విషయము కదా. అందువల్ల ఆ పూజకే ప్రాధాన్యం ఇస్తాము. అందువల్ల వాడు అడగడాన్ని బట్టి సలహా కూడా అలాగే ఇస్తారు ఎవరైనా కూడా. మంచిది నాయన, అది నెయ్యి అయితే పర్వాలేదు తినవచ్చు, నూనె అయితే తినరాదు అని ఏదో చెప్తాము ఉదాహరణకు. సరే మంచిది, వాడు ఈ పని మొదలుపెట్టి అలాగే ఏదో పూజ చేస్తాడు. అలా 9 రోజులు ఈ గణపతి నవరాత్రములలో గనక చెయ్యడం అయితే మహాద్భుతము. ఈ నవరాత్రులలో చేసేటువంటి వైభవము చాలా గొప్పది. ఇలా 1000 సంవత్సరాల పాటు చేశాడు మహానుభావుడైనటువంటి ఈ కైవర్తకుడు చూశారా, వాడు కావడానికి మహాపాపాత్ముడే గాని 1000 సంవత్సరాల పాటు వాడు గణేశాయ నమః గణేశాయ నమః అని షడక్షరీ మంత్రాన్ని చేశాడు. మంత్రములలో షడక్షరీ మంత్రానికి చాలా ప్రాధాన్యం ఉన్నది. ఎందుకు ప్రాధాన్యం ఉన్నది షడక్షరీ మంత్రానికి? అసలు వాడు ఏమి సాధించాడు? ఈ కైవర్తకుడు ఏ విధమైనటువంటి అనుగ్రహాన్ని పొందాడు మనం తెలుసు.